నమస్తే అండి, నేను Rajak. నేను పెద్ద పోటుగాడిని, నేను పెద్ద తురుంకాన్ని, నేను పెద్ద తోపు అని గప్పాలు కొట్టుకునేటటువంటి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన మొదటి రోజే నేను ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలికినాడు. చాలా గొప్పగా మాట్లాడినాడు. అసలు రెచ్చిపోయినాడు, చెలరేగిపోయినాడు. కట్ చేస్తే నా వల్ల కాదు అని ఇంచుమించు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఈ రోజున. దాంతో ఏడవలేక, రష్యా మీద ఏడవలేక, లేదంటే ఉక్రెయిన్ మీద ఏడవలేక, అసలు ఎలాంటి సంబంధం లేని భారత్ మీద టారిఫ్లు వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జర్మనీకి సంబంధించి ఆ దేశానికి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి ఒకటే మాట అంటున్నాడు, ఈరోజు ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో దాన్ని ఆపగలిగే సత్తా కేవలం భారత్కి మాత్రం తప్ప ఇంకెవడికి లేదు. దయచేసి మీరే పుతిన్ గారితో మాట్లాడమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జర్మనీ విదేశాంగ మంత్రి జోహన్ డేవిడ్ వడేఫుల్ అంట అతని పేరు. రెండు రోజుల పర్యటన భారత్కు వచ్చినాడు. ఈ సందర్భంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు సహకరించాలని భారత్ను అభ్యర్థించాడు. ఈ మేరకు రష్యా అధ్యక్షుడు పుతిన్తో చర్చలు జరపాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. అంటే ట్రంప్ ఆటలో అరటి పండు అని చెప్పేసి ఈరోజు జర్మనీ కూడా చెప్పకనే చెప్తుంది, భారత్ వాళ్ళే ఈ యుద్ధం ఆపగలుగుతారు అని చెప్పేసి ప్రపంచ దేశాలు నమ్ముతున్నాయి. సో ఈ మన టాకో ఎవరైతే ఉన్నారో, ఏదో ఇందాక ఒక పోస్ట్ పెట్టినాడు, నేను తర్వాత చెప్తాను. ఏంటంటే చైనా, ఇండియా, రష్యా ఒక పక్కకి వెళ్ళిపోయి అమెరికాని గట్టిగా టార్గెట్ చేయబోతున్నాయి అన్నట్లు కంగ్రాచులేషన్స్ అంటూ ఏదో పెట్టినాడు. సో నేను దాని గురించి తర్వాత మాట్లాడతా. ఇది పరిస్థితి. మొత్తానికి యుద్ధాన్ని ఆపాలంటే అమెరికా వల్ల కాదు, విశ్వగురు భారత్ వల్లే అవుతుందని తేల్చి చెప్పిన జర్మనీ.